Hi guys, welcome back to our channel RajuGariAmmai Madhaviraju vlogs. ఇవాళ మన వ్లాగ్లో నేను మీతో ఏం షేర్ చేసుకోబోతున్నానంటే మా ఇంట్లో ఎకో ఫ్రెండ్లీ వినాయక అనమాట. సో అందరూ మట్టితో ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని చేస్తే మా ఇంట్లో వచ్చేసి పసుపుతో ఎకో ఫ్రెండ్లీ వినాయకుడిని అయితే నేను ప్రిపేర్ చేసేసాను. సో ఈ ప్రిపరేషన్ కోసం నేనైతే 11 స్పూన్స్ ఆఫ్ termeric తీసుకున్నాను అనమాట. అంటే బిగ్ సైజ్ స్కూప్ తీసుకున్నాను. సో దీంతో బాగా వాటర్ వేసి కొద్దిగా పన్నీర్ వేసి మిక్స్ చేసేసాను. చేసేసి ఇంకా నాకు నచ్చిన విధంగా, అంటే ఒక్కొక్క ఇయర్ ఒక్కొక్క విధంగా చేస్తానన్నమాట. సో ఈ ఇయర్ నాకు కింద లోటస్ లాగా పెట్టాలనిపించింది అనమాట. సో ఈ లోటస్ ప్రిపరేషన్స్ కోసం ఒక చక్రం లాంటి తట్ట లాంటిది ఒకటి ప్రిపేర్ చేసేసుకొని దాన్ని పెటల్స్ కింద కన్వర్ట్ చేస్తున్నాను అనమాట. ఇలా కన్వర్ట్ చేసిన తర్వాత రెండు గుండ్రాలు లాంటి పిండిని ముద్దగా తీసుకొని ఒకటి స్టమక్ కోసం అండ్ ఒకటి హెడ్ కోసం ప్రిపేర్ చేసేసుకున్నాను అనమాట. ఇలా రోల్ చేసేసుకున్న దీన్ని చక్రం పైన పెట్టేశాను. లోటస్ వాటెవర్, మనం చక్రం అనుకుంటే చక్రం, లోటస్ అనుకుంటే లోటస్. నేనైతే లోటస్ అనుకున్నాను. సో ఫస్ట్ అయితే చక్రం లాగా ప్రిపేర్ చేశాను కదా, సో చక్రం కమ్ లోటస్ అనుకోవచ్చు అనమాట. అండ్ నేను ఏ స్కూప్తో అయితే పసుపు వేసుకున్నానో ఆ స్కూప్లో వినాయక స్వామి తొండంను అయితే ప్రిపేర్ చేద్దామని ఫిక్స్ అయ్యాను అనమాట. సో ఇదైతే పర్ఫెక్ట్ షేప్ వస్తుంది కదా అని చెప్పి. సో జనరల్గా అయితే తొండం కూడా నేను హ్యాండ్తోనే ప్రిపేర్ చేస్తుండే, కానీ ఈసారి స్కూప్ ఏదో పనికొస్తుంది కదా అన్నట్టు దీంతో హ్యాండ్స్, లెగ్స్, తర్వాత తొండం ఇలా ప్రతిదీ స్కూప్తో ట్రై చేశాను అనమాట. ఇంకా మెయిన్ బేస్ మన పొట్ట కోసం ఇలా రౌండ్ అయితే చేసేసుకున్నాను. ఇలా రౌండ్ చేసుకున్న దీన్ని ఆ చక్రం పైన కూర్చోబెట్టేశాను అనమాట. ఆఫ్టర్ that తల, ఇంకా కాళ్ళు, చేతులు అన్నీ స్కూప్లోనే రెడీ చేసి ఫిక్స్ చేసేసాను. అండ్ ఎవ్రీ టైం కిరీటం ఏం పెడతాంలే అని చెప్పేసి ఈరోజు తలపాగా పెట్టేద్దాం కదా అని చెప్పి ఫిక్స్ అయ్యాను. సో ఈ తలపాగా కోసం కొంచెం రోల్ చేసుకున్న పిండిని తీసి దాంతో కత్తెరతోటి ఘాట్లు పెట్టేసి పైన తలపైన చుట్టేశాను అనమాట. అంతే, మా ఇంట్లో ఎకో ఫ్రెండ్లీ వినాయక రెడీ అయిపోయారు. సో ఇంతటితో ఆగిపోలేదు, ఒక క్యూట్ క్యూట్ ఎలకనైతే ప్రిపేర్ చేసేసాను. అండ్ ఎలకతో పాటు ఒక ట్రేలో ఫ్రూట్స్ కావాల్సినవన్నీ, చేతిలో లడ్డూస్ అన్నీ ప్రిపేర్ చేశాను. అది ఎలాగో ఇప్పుడు మీరు చూసేసేయండి. అండ్ వీడియోని లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. సో లెగ్ కోసం ఇలా స్కూప్తో రెడీ చేసుకున్న పసుపునైతే ఇలా పెట్టేస్తున్నాను అనమాట. సో కొంచెం చబ్బీగా వచ్చారు, ఏం పర్లేదు, వినాయకుడు అంటేనే చబ్బీగా ఉండాలి కాబట్టి. సో కొంచెం లావుగా వచ్చారు, పర్లేదు.
ఇంకా సేమ్ ఇదే విధంగా ఇటు సైడ్ లెగ్ కూడా రెడీ చేసేసుకున్నాము. ఇన్ కేస్ మనకి ఇంకా సన్నగా కావాలనుకుంటే సన్నగా కూడా చేసుకోవచ్చు. అండ్ స్కూప్ సైజ్ అలా ఉంది కాబట్టి నేను మ్యాక్సిమం అలా చేశాను అనమాట. సో ఇలా రెండు లెగ్స్ రెడీ అయిపోయి హ్యాండ్ కూడా రెడీ చేసేసాను. అండ్ ఇంకొక హ్యాండ్ అభయం కావాలి కదా మనకి. సో ఇటు సైడ్ లెఫ్ట్ హ్యాండ్లో వచ్చేసి మనకి లడ్డూస్ పెట్టుకున్నట్టు అండ్ రైట్ హ్యాండ్ అభయం ఇచ్చినట్లు పెట్టాలి కదా. సో ఆ విధంగానే నేను రెడీ చేసేస్తున్నాను అనమాట. మీకు వీడియోలో సరిగా కనిపించకపోవచ్చు, కాకపోతే డైరెక్ట్ వ్యూ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. సో నాకు కెమెరామెన్స్ లేరు కదా, నా పిల్లలే నాకు కెమెరామెన్స్ కాబట్టి నేను వీడియో అంత క్లారిటీగా మీకు ప్రజెంట్ చేయలేకపోతున్నాను. బట్ ఫైనల్ అవుట్పుట్ అయితే మీరు చూడొచ్చు. సో ఇప్పుడు ఇట్లా అభయం ఇచ్చే వినాయకుడిని అయితే రెడీ చేసేసాను. అండ్ ఈ ఫింగర్స్ ఎఫెక్ట్ కోసం మనం ఏ చాకో ఏ సిజరో వాడాల్సి వస్తుంది. సో ఈ విధంగా బాడీ అంతా రెడీ అయింది. మెయిన్ వన్ వచ్చేసి ఇప్పుడు తొండం అనమాట. సో ఈ తొండంని కూడా ఈ స్కూప్లోనే రెడీ చేశాను. చాలా పెద్దగా వచ్చింది. ఓకే పర్లే అని చెప్పి ఇంకా మొత్తం అటాచ్ చేసేసి ఇంకా దీనికి తలపాగా, ఇంకా కావాల్సిన ఫ్రూట్స్, ఇంకా ఎలక పిల్లని రెడీ చేయడం ఇలా అంతా చేసేసాను అనమాట. కళ్ళ కోసం మిరియాలు, సోంపు, దంతం కోసం లవంగం, ఇలా రకరకాలుగా యూస్ చేసేసి ఫైనల్లీ ఆర్నమెంట్స్ తోటి వినాయకుడిని అయితే రెడీ చేసేసాను అనమాట. సో ఇది చేతిలో లడ్డూస్ పెట్టుకోవడం కోసం ప్లేట్ అనమాట. సో ఇలా ప్లేట్ని పసుపుతో ఎంతైనా కొంచెం కష్టమే, మనం క్లేతో చేసినంత ఈజీగా రాదు పర్ఫెక్ట్ షేప్స్. బట్ దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ చేయాల్సి వస్తుంది పసుపుతో అయితే. ఎందుకంటే కాస్త మనం అటు ఇటు ఉన్నా కూడా చీలికలు చీలికలుగా అవుతుంది. సో లుక్ ఉండదు కదా, అందుకని చెప్పేసి పర్ఫెక్ట్గా ఒత్తుకుంటూ ఒత్తుకుంటూ చేయాల్సి వస్తుంది. ఇంకా లడ్డూస్ అయితే మనం లడ్డూకి ప్లేట్ పెట్టాం కానీ లడ్డూస్ పెట్టలేదు కదా. సో ఉండ్రాళ్ళు, లడ్డూస్ అన్నీ ఇందులోనే పెట్టేస్తాం అనమాట. సో వినాయకుడికి కావాల్సినప్పుడు తినేస్తారు. ఈ విధంగా వినాయకుడు అయితే రెడీ అయిపోయారు. మీకు ఆ సైడ్ నుంచి లుక్ సరిగా కనిపించట్లేదు, నేను ఫ్రంట్ వ్యూ చూపిస్తాను. చాలా అంటే చాలా బాగున్నారనమాట వినాయకుడు. అండ్ చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చారు. తలపాగా కూడా రెడీ అయిపోయింది. సో వినాయకుడు సైడ్కి ఒరిగినట్టున్నారంట, లడ్డూస్ వెయిట్ ఎక్కువైందేమో. సో ఇప్పుడు లడ్డూస్ కొన్ని తీసి మళ్ళీ చక్కగా నిలబెట్టేద్దాం వినాయకుడిని. సో వినాయకుడికి తలపాగా ఒక్కటే బాగోదని చెప్పి ఇంకా మళ్ళీ పైన కూడా జస్ట్ లైక్ ఒక కిరీటం లాగా పెట్టేశాను అనమాట. మంచిగా ఉంటుంది కదా చూడ్డానికి అని చెప్పి. సో ఫైనలీ వినాయకుడిని అయితే ఇలా చేశాను. సో నేను అవుట్పుట్ అడిగేసరికి వినాయకుడు ఒక సైడ్కి వాలినట్టు అనిపిస్తుంది అని చెప్పేసి చెప్పారు. సో మళ్ళీ ఆ వినాయకుడిని సరిచేసి నీట్గా పెట్టేశాను. జనరల్గా అయితే మిడిల్లో ఒక స్టిక్ ప్లేస్ చేసుకొని స్టిక్కి తగిలించినట్లయితే మేము స్టిక్కి పెట్టేసి రెడీ చేసినట్లయితే మనకి పర్ఫెక్ట్ షేప్ అయితే వస్తుంది. కానీ నేను అలా వద్దు, జనరల్గానే చేద్దామని స్టిక్ అయితే ఏం పెట్టలేదన్నమాట. నేను చేసిన వినాయకుడే స్ట్రైట్గా ఉన్నాడనమాట. సో ఇంకా అందుకని చెప్పి నేను స్టిక్ ప్రిఫర్ చేయలేదు. సో ఇంకా హ్యాండ్స్, చెవులు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా ఎలక కూడా రెడీ అయిపోయింది కదా. సో ఇంకా అరటిపళ్ళు, యాపిల్స్, ఆరెంజెస్, ఇంకా పైనాపిల్, గ్రేప్స్ కూడా ప్రిపేర్ చేశాను. అది ఎలాగో చూసేసేయండి. సో ఇవాళ వీడియో అయితే ఇంతటితో ఎండ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మీట్ అవుదాం. Until then keep watching, keep supporting RajuGariAmmai Madhaviraju vlogs. So వినాయకుడిని కింద కూర్చోకూడదంట కదా, సో అందుకని చెక్కపీఠం మీద కూర్చోబెట్టేస్తున్నాం అనమాట. సో ఫైనల్ అవుట్పుట్ ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో మీరే కమెంట్ చేసేసేయండి. నాకైతే ఫుల్ సాటిస్ఫైడ్గా అనిపించింది, నా హ్యాండ్మేడ్ వినాయకుడు ఎంత బాగున్నాడో అని చెప్పి. సో చాలా బాగా అనిపించింది అనమాట. మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్.